శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకే గ్యాస్ బండ పొందాలంటే e-kyc చేయించుకోవాలని సామాజిక మాధ్యమంలో చక్కర్లు కొట్టడంతో ప్రజలు పనులు మానేసి గ్యాస్ ఏజెన్సీల వద్ద బారులు తీరుతున్న విషయం మీకు తెలిసిందే. వాస్తవానికి ప్రభుత్వం నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ఎలాంటి మార్గదర్శకాలు జారీ కాలేదు. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా వంట గ్యాస్ కనెక్షన్లు అందిస్తోంది, మీకు ఇదివరకే తెలుసు. మిగతా వినియోగదారుల కంటే వీరికి తక్కువ ధరకు గ్యాస్ బండలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. వీటిని ఏజెన్సీలే జారీ చేయడంతో ఆ కనెక్షన్లు అర్హులకే దక్కాయా లేదా అనేటటువంటి విషయం తెలుసుకునే క్రమంలోనే e-kyc know your customer అనే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. గత అక్టోబర్లోనే ఈ ప్రక్రియ ప్రారంభమైన ఇప్పుడిప్పుడే సమాచారం ప్రజలకు చేరడంతో వినియోగదారులకు అవగాహన లేక e-kyc కోసం ఏజెన్సీల వద్దకు పరుగులు తీస్తున్నారు. నిర్ణీత గడువులోగా చేయించుకోకపోతే కనెక్షన్లు రద్దవుతాయని, తద్వారా రాయితీ వర్తించదని తప్పుడు సమాచారం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం అమలు కానుండడంతో వినియోగదారులు అయోమయానికి గురవుతున్నారు. వారం రోజులుగా ఏజెన్సీల వద్ద మహిళలు, వృద్ధులు, చంటిపిల్లల తల్లులు బారులు తీరుతున్నారు. మనం కూడా చూస్తున్నాం. ఇప్పటి వరకు e-kyc చేయించుకోవడానికి చమురు కంపెనీలు, ప్రభుత్వం ఎలాంటి తుది గడువు ప్రకటించలేదు. ప్రజలు అయోమయానికి గురవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you very much.